పార్లమెంట్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్పై రాహుల్ గాంధీ, ప్రతిపక్ష ఎంపీలు వ్యవహరించిన తీరును బీజేపీ నాయకులు తప్పుబట్టారు. ఇందుకు నిరసనగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు.
ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ వెంటనే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ కి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వంగపల్లి వెంకటేశ్వరరావు, బోయిని హరికృష్ణ, పెద్దపల్లి పురుషోత్తం, మేట్పల్లి జయరామారావు, కంకణాల సతీష్, ముదాం మల్లేష్, నాగుల రాజన్న, అశోక్, రెన్వా, అర్జున్, సూరి తదితరులు పాల్గొన్నారు.
Congress party, Congress party, Congress party.
Congress down down, Congress down down, Congress down down, Congress down down, Congress.
Rahul Gandhi down down, Rahul Gandhi down down, Rahul Gandhi down down, Rahul Gandhi down down. BJP BJP Jagan నాయకత్వం, జగన్ నాయకత్వం, బీజేపీ.
Congress down down, Congress down down.
మాతా కీ.
జనతా పార్టీ మంచిర్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారి ఆదేశానుసారం, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు. ఎందుకంటే ఈ పప్పు ఏదైతే రాహుల్ గాంధీ ఉన్నాడో, మరి పిచ్చి వెకిలి చేష్టలను ప్రదర్శించి ఏదైతే రాజ్యసభ చైర్మన్ గారు వారిని ఇరిటేట్ చేస్తూ తృణమూల్ ఎంపీ ఏదైతే బయట ఆయన అనుకరించి వ్యంగ్యంగా ప్రదర్శించిండో దాన్ని వీడియో తీసి వాళ్ళ సోషల్ మీడియాలో వైరల్ చేసిన ఘనత ఈ రాహుల్ గాంధీది. మరి భారతదేశంలో ఎన్నో సంవత్సరాలు ఇక్కడ పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ చరిత్రను మంటగలుపుతా ఉన్నాడు. మరి ఆయన వెకిలి చేష్ట వలన, పిల్ల చేష్టల వలన ఇవాళ ఇలా జరుగుతూ ఉన్నది. మరి రాబో కాలంలో ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే, లేకపోతే రాబో కాలంలో మీరు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకున్నా కూడా ఖచ్చితంగా మేము నెరవేర్చే విధంగా, మెడలు వంచి ప్రజలకు అందే విధంగా ఖచ్చితంగా మేము భారతీయ జనతా పార్టీ రఘునాథ్ గారి ఆధ్వర్యంలో ముందుకెళ్లి ప్రజలకు మీ ఫలాలను అందించే విధంగా ఖచ్చితంగా పోరాటం చేస్తాం. దేనికైనా ఏ పోరాటానికైనా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాలలో అయితే రాజ్యసభ సభ్యులు ఉన్నారో, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ గారి వారి హావభావాలను కించపరిచే విధంగా ప్రవర్తిస్తూ ఏదైతే తృణమూల్ ఎంపీ గారు ఉన్నారో వాళ్ళు ధన్ఖడ్ గారి హావభావాలను వ్యంగ్యంగా ప్రదర్శిస్తూ దాన్ని రాహుల్ గాంధీ గారు వీడియో తీసి సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయడం జరిగింది. ఇది సిగ్గుపడే చర్యగా మేము భావిస్తున్నాం. ఇక్కడ దేశమంతా చూస్తున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని రాహుల్ గాంధీ గారు ఒక ఉన్నత స్థానంలో, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని కించపరిచే విధంగా ఇది చేయడం ఇది కొత్త కొత్త మొదటిసారి కాదు, ఇంతకుముందు కూడా విదేశాలకు పోయినప్పుడు కూడా ఎన్నోసార్లు భారత జాతి పౌరును తీసిన వ్యక్తి రాహుల్ గాంధీ. అటువంటి వ్యక్తి ఈరోజు మన దేశంలో ఉండడం మన దౌర్భాగ్యంగా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, దీని నిరసనగా రాష్ట్రపతి మరియు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీని ఒక దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది.